జై శ్రీరామ్. సాధారణంగా చాలామంది ఒక ప్రశ్న అడుగుతుంటారండి. ఏంటిది అంటే, మేము నామం రాస్తూ ఉంటాము, హరినామము, రామనామము, సాయిరామ్, ఇది ఇలాగా ఏదో ఒకటి రాస్తుంటాము. ఇది నిజంగా రాస్తే ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని చాలామందికి తెలుసుకోవాలంటుంది. ఉపయోగం ఉంటుందా అంటే చాలా ఉపయోగం ఉంటుందండి. హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామైవ కేవలం కలో నాస్తేవ నాస్తేవ గతిరన్నథ. మీరు నార్త్ నుంచి అంటే ఉత్తరం నుంచి దక్షిణ భారతం దాకా ఎటువైపు తీసుకున్నా కూడా ప్రతి ప్రాంతంలో ప్రతి భాషలో పుట్టిన ప్రతి భక్తుడు కూడా మనకు ఒకటే చెప్పారు. ఏంటిది అంటే, మీకు జీవితంలో ఏదన్నా తెలుసుకోవాలి, లేదంటే కష్ట సుఖాల్లో నుంచి మీరు కష్టాల నుంచి బయటపడాలి, సుఖం పొందాలి, ఏ రకమైన సుఖం అన్నా కానివ్వండి, కలియుగంలో సులువైనది మార్గం అంటే హరినామ స్మరణ, హరినామ సంకీర్తన. అయితే ఇప్పుడు మనం ఒకచోట కూర్చొని హరినామ సంకీర్తన స్మరణ చేద్దాము అంటే చాలా మందికి మనసు అనేది it's a problem అనమాట, విత్ మైండ్. ఆ మైండ్ ఇంకా బాగా ధ్యానం ఫోకస్ ఎక్కువగా ఉండాలి అంటే శాస్త్రాలు ఎప్పుడు ఏం చెప్తాయి, చాలామంది గురువులు ఏం చెప్తుంటారు అంటే నామాన్ని రాయండి. రాయడం వల్ల ఏమవుతుంది, మనం ఒక ప్లేస్లో కూర్చుంటాము, రాస్తున్నప్పుడు ఆ అక్షరం వైపు మన దృష్టి కూడా పడుతుంది. రాయడం వల్ల పైనుంచి కింది దాకా ఇంకా కంప్లీట్ అవ్వలేదు అనడం అనడం వల్ల ఇండైరెక్ట్గా తెలిసి తెలియకుండా ఫోకస్ అనేది పెరుగుతుంది. ఫోకస్డ్గా చేయడం వల్ల అలే అంతేకాకుండా ఒక్కొక్కసారి ఏమవుతుంది చూడండి, మన హరినామ స్మరణ చేస్తున్నప్పుడు శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ అనుకుంటూ మనం పలికేది నామం, దేవుడి నామం అయినా కూడా మన మనసు ఎక్కడో ఉండిపోతుంది. అదే మనం రాస్తున్నాం అనుకోండి, మనం రాస్తున్నప్పుడు మన కళ్ళు, మనసు ఎక్కడికి వెళ్ళినా కూడా మన కళ్ళు ఏదైతే ఉంటాయో ఆ నామాన్ని మాత్రమే చూస్తూ ఉంటాయి. సో నామము యొక్క ధ్యానం కూడా మనం చేస్తాం కాబట్టి హరినామ రాయడం అనేది చాలా చాలా ఎఫెక్టివ్ అండి. దీనివల్ల మార్పు వస్తుందా? ఖచ్చితంగా వస్తుంది. ఒక మాట గుర్తుంచుకోండి, మార్పు శరీరంలో, మనసులో, సృష్టిలో, జీవితంలో రావాలి అంటే ఫస్ట్ థింగ్ మనం ఇవ్వాల్సింది పేషెన్స్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఇప్పుడే ప్రారంభించాను అంటే మరుసటి రోజుకి లేదంటే అదే రోజుకు మా అంటే మరా మరా మరాఠీలో ఒక మాట అంటారన్నమాట, తూప్ ఖల్లాకి రూప్ అంటే నెయ్యి తినంగానే వెంటనే ఒక రూపాన్ని మనము రాదు, దానికి కొంచెం టైం ఇవ్వాలి. Everything needs time and patience అనమాట. సో పేషెన్స్ పెట్టుకోవాలి, శ్రద్ధ ఉండాలి. శ్రద్ధతో చేస్తున్న ప్రతి మనిషికి కూడా ఇప్పుడు దాకా హరినామం మంచి చేసింది కాబట్టి హరినామాన్ని జపించాలి. ఇప్పుడు ఏది రాయాలమ్మా, మీరు ఏ నామాన్ని సజెస్ట్ చేస్తారు అంటే మీకు ఏ నామం ఇష్టం ఉంటే అది రాయాలి. మా గురుగారు ఒక మాట చెప్తుంటారు, వివిధ దేవత ఉపాసన చేస్తుంటాం కదా, దాంట్లో గొప్పది ఏంటిది అంటే నీకేది నచ్చిందో అదే గొప్పది. ఎందుకు అంటే ఒక పతివ్రత నారిలాగా అండి, నా కోసం నా భర్త గొప్పవాడు అయితే నీ కోసం నీ భర్త గొప్ప.
అన్న కాన్సెప్ట్ ఎలా ఉంటుందో అలాగా నాకు విష్ణుమూర్తి ఇష్టం అయితే నీకు కృష్ణుడు ఇష్టము, నీకు రామరూపం ఇష్టం కావచ్చు, నీకు సాయిరాం రూపం ఇష్టం కావచ్చు, నీకు వినాయకుడి రూపం ఇష్టం కావచ్చు. ఇష్టం ఉన్నప్పుడు శ్రద్ధ ఉంటుంది. కాబట్టి ఎవ్వరి మీద శ్రద్ధ పెట్టుకొని మనం రాస్తున్నాము అంటే అదే ఫలిస్తుంది. శ్రద్ధ లేకుండా ఎవ్వరి పేరు రాసినా కూడా అది ఫలించదు. కాబట్టి ఒక నామాన్ని పట్టుకోండి, గురువు దగ్గరికి వెళ్ళండి, కుదిరితే గురువు దగ్గర నుంచి నామాన్ని తీసుకోండి, అది ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే నామాన్ని రాస్తూ ఉండండి, మీ జీవితంలో ఎన్నో మార్పులు అనుభవించగలుగుతారు. ఈ విషయం చెప్పడానికి కాదండి, ఈ విషయం అనుభవించే విషయం అన్నమాట. కాబట్టి మీరు ఇప్పుడు దాకా చేయట్లేదు అంటే ఇప్పటి నుంచి ప్రారంభించండి. ఓ రోజు ఒక పది నిమిషాలు ఒక నోట్స్ తీసుకొని, ప్లెయిన్ నోట్స్ తీసుకొని కూడా ఇలాగ మీకు ఇష్టమున్న నామము శ్రీరామ, శ్రీకృష్ణ, హరే రామ, ఇలాగా జయ సాయిరామ్, ఇట్లాగా ఏది ఇష్టం ఉన్నా కూడా అలాగ నామాన్ని రాయండి, మనం జీవితంలో తరించండి. ఒక ప్రశ్న ఏమడుగుతున్నారు అంటే, స్త్రీలు జడ వేసుకునే వెనక కారణం ఏముంది? ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కొత్త కొత్త రీల్స్ చూస్తూ ఉంటాం అన్నమాట. ఏంటిది అంటే ఇన్స్టాగ్రామ్లో హిట్ అవ్వాలి అంటే ఏదో వెరైటీ ఉండాలి, వెరైటీ ఉండాలి అని నేను రీసెంట్గా కూడా ఒక రీల్ చూశాను. ఏంటిది అంటే మూడు పాయలు తీసుకొని వేస్తాం కదా, అది సత్వ రజ తమ, లేదు అంటే మెట్టినిల్లు పుట్టినిల్లు ఏదో అని చెప్పారు ఒక ఆవిడ, బాగానే ఉంది. కానీ మన సనాతన ధర్మంలో ఏం చెప్తారు అంటే జుట్టు పూర్తిగా విరబోసుకోకూడదు అనమాట, కంప్లీట్గా ఓపెన్ ఉండకూడదు. మనం పూర్వకాలంలో సినిమాల్లో కూడా మీరు చూస్తుంటే మొత్తం విరబోసుకొని కింద ఒక ముడి అనేది వేసేవారు. ఎందుకు అంటే మన స్త్రీల యొక్క జుట్టులో శక్తి ఉంటుందండి. ఆడవాళ్ళ శక్తి ఏదైతే ఉంటుందో జుట్టులో ఉంటుంది, పురుషులకు కూడా ఉంటుంది, కానీ వాళ్ళ జుట్టు ఎక్కువ పొడుగా ఉండదు కాబట్టి వాళ్ళకి అన్ని రెస్ట్రిక్షన్స్ లేవన్నమాట. బట్ ఆడవాళ్ళ జుట్టు పొడుగ్గా ఉంటుంది, దాంట్లో వాళ్ళ అందం కానివ్వండి, ఆడవాళ్ళు జుట్టు విరబోసుకుంటే ఇంకా అందంగా ఉంటారు. సో ఎనర్జీ లాస్ అనేది ఎక్కువగా జరుగుతుంది కాబట్టి ఆ ఎనర్జీని ఎప్పుడైనా కట్టివేసి కట్టివేయాలి కాబట్టి ఒక్క ముడన్నా ఉండాలి, మొత్తం పూర్తిగా విరబోసుకోకూడదు అనమాట. సో మన పూర్వకాలం చాలామంది ఒక జడ అనుకుంటారు కానీ కాదు, మన పూర్వం కాలం చూస్తే ఎక్కువగా రెండు జడలు వేసుకునేవాళ్ళు, లేదు అంటే కొప్పు వేసుకునేవాళ్ళు. సో సాధారణంగా దాని మీనింగ్ ఏంటిది అంటే మన శక్తిని మనం సంచయం చేసుకోవాలి అంటే అది ఎప్పుడు కూడా బంధించి ఉండాలి. ఒక ముడి వేసుకోండి, జడ వేసుకోండి, కొప్పు వేసుకోండి, ఏదన్నా వేసుకోండి, కానీ జుట్టు పూర్తిగా విరబోసుకోకుండా అది బంధించడమే మన యొక్క శక్తిని మనకు ఉపయోగపడేలాగా చేసే విధానంలో మాత్రం చెప్పారు. కానీ మూడు పాయలు వేసుకుంటే దాని వెనుక ఈ రీజన్ అని నేనైతే ఇక్కడ పురాణాల్లో చదవలేదండి. ఏంటిది అంటే అది ఆడవాళ్ళ జుట్టు అనేది ఎప్పుడు కవర్డ్గా ఉండాలి. మీరు చాలామంది చూస్తే ఇప్పుడు మేము ఇలా పళ్ళు వేసుకుంటాం కదండి, దానికి కూడా కారణం అదే అనమాట. సో జుట్టు ఎప్పుడైతే ఎక్స్పోజ్ అవుతుందో మన ఎనర్జీ లాస్ అనేది ఎక్కువగా అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా జుట్టు దాచుకొని ఉండాలి, జుట్టు కట్టి వేసి ఉండాలి అనేది ఆధ్యాత్మిక కారణము. రెండో కారణము, ఆడవాళ్ళు కదండి ఇంట్లో వంట చేసేది. సో ఏమైపోతుంది, జుట్టు విరబోసుకున్నారు, జుట్టు సరిగ్గా సర్దుకోలేదు అంటే ఆ వంటలో జుట్టు అనేది పోతుంది. సో జుట్టు పడంగానే తినకూడదు అంటే అది మన సనాతన ధర్మంలో చెప్పారు కాబట్టి మనం వెంటనే చూడండి, పూర్వీకులు, నాకు తెలియదు మీరు ఎలా చేస్తారో, కానీ జుట్టు ఒక చిన్న జుట్టు కనిపించినా కూడా మనం ఆ ప్లేట్ని పక్కన పెట్టేస్తాము. దానికి రీజన్, సైంటిఫిక్ రీజన్ ఏంటిది? సైంటిఫిక్ సైన్స్ సైంటిఫిక్ రీజన్ మనకు సనాతన ధర్మంలో చెప్పబడింది. ఏంటిది అంటే, జుట్టు గనక మనం మింగేసామనుకోండి, జుట్టు డైజెస్ట్ అవ్వదు, జుట్టు అలాగే ఉండిపోతుంది. ఒక్కొక్క కణం అలా కడుపులోకి వెళ్ళి, ఆ గోర్లు కూడా చెప్తారు కదండి తినకూడదు, ఎందుకు అంటే అది బోన్ బోనీ ఫామ్ అనమాట, మన బాడీలో ఉన్న బోనీ ఫామ్ అది. గోర్లు కానివ్వండి, జుట్టు కానివ్వండి, అది లోపలికి వెళ్ళిపోయినప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కడుపులో అక్యుములేట్ అయ్యి అది పెద్దగా అయిపోతుంటుంది, అది డైజెస్ట్ అవ్వదు. దానివల్ల జుట్టు ఎప్పుడన్నా మన ప్లేట్లో వచ్చింది అంటే తినకూడదు అని చెప్తారు. సో అలాగా వంట చేసే ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి జుట్టు ఎప్పుడు కూడా కట్టుకోనే ఉండాలి అని కూడా ఒక కారణం చెప్పారు. సో తెలిసింది కదండి, జుట్టు ఎప్పుడు కూడా కట్టుకొని మన ఎనర్జీని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. అదే అండి మన ఒక కొప్పు కట్టుకోవడం అన్నా జడ వేసుకోవడం అన్నా దాని వెనుకున్న కారణము. మన దగ్గర చాలా చాలా సందేహాలు ఉంటాయి. దాంట్లో ఎక్కువగా అడిగే ప్రశ్న ఏంటిదంటే, లక్ష్మీ అమ్మవారికి రిలేటెడ్గా చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. లక్ష్మీ అమ్మవారి ఇంట్లో ఉండాలి, ఇంటికి రావాలి, ఇంట్లోనే కొలువై ఉండాలి అంటే ఎలాంటి అలవాట్లు ఉండాలి అని సాధారణంగా మనము అడుగుతూ ఉంటాం కదా. సో దానికి ఆన్సర్ ఏంటిది అంటే, లక్ష్మీ అమ్మవారు ఎక్కడ ఉంటుంది అంటే ఎక్కడ నారాయణ స్వామి ఉంటారో అక్కడే అమ్మవారు ఉంటుందన్నమాట. చాలామంది ఓన్లీ లక్ష్మీ అమ్మవారికి మాత్రం పూజ చేస్తూ ఉంటారు, కానీ లక్ష్మీ నారాయణ ఇద్దరికి పూజ చేయాలి. నారాయణ అంటే ఏంటిది? సత్వరూపము, సత్యస్వరూపము. సత్య పరమ సత్య, అది సత్యవ్రతం, త్రిసత్యం, సత్యం చ నిహితం చ సత్య అని అలాగా శ్రీమద్ భాగవతంలో ఆ కృష్ణ పరమాత్మని స్తుతించారు కదండి. ఆ సత్స్వరూపము అంటే పరమాత్మ నారాయణ. సత్యాన్ని జీవితంలో ఎప్పుడైతే మనము అలవాటు చేసుకుంటామో, అలవర్చుకుంటామో, జీవితంలో సత్యము, న్యాయము, ధర్మము ఇదైతే ఎప్పుడైతే ఉంటుందో అలాంటి నారాయణుడు ఉన్న చోట మాత్రమే లక్ష్మీ అమ్మవారు వస్తుంది అని లక్ష్మీ అమ్మవారు మహాభారతంలో చెప్పారు. తర్వాత ఒకసారి భగవాన్ కృష్ణుల వారు అడుగుతారన్నమాట రుక్మిణి అమ్మవారితో, నువ్వు ఎక్కడ ఉంటావు లక్ష్మి అసలు అంటే, రుక్మిణి అంటే లక్ష్మి కదండి, ఎక్కడ ఉంటావు అంటే అక్కడ లక్ష్మీవారు లక్ష్మీ అమ్మవారు ఏం చెప్పింది అంటే, ఎక్కడైతే ఇల్లు శుభ్రంగా ఉంటుందో, పరిశుభ్రంగా ఉంచుకుంటారో అక్కడ నేను ఉంటాను. ఎక్కడైతే ధనం వచ్చిన తర్వాత మదము అహంకారము రాకుండా ఆ ధనాన్ని పది మందికి మంచి చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో నేను ఉంటాను. మూడవది, ఎక్కడైతే కలహాలు ఉండవో అంటే గొడవలు ఉండవో అలాంటి చోట్ల నేను ఉంటాను. ఇక్కడ ఒక సందేహం కలగొచ్చండి, చాలా మంది చాలా డబ్బు ఉంటుంది కానీ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది కానీ అక్కడ అలక్ష్మి అనేది ఉంటుంది. సో లక్ష్మీ అమ్మవారిలో రెండు స్వరూపాలండి, అలక్ష్మి, శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి అంటే అమ్మవారి సత్వస్వరూపము. ఎక్కడైతే శ్రీలక్ష్మి ఉంటుందో అక్కడ సుఖము, సౌఖ్యము, ఆనందము, భగవద్భక్తి, మంచి హెల్త్, మంచి మానసిక స్థితి, స్వచ్ఛత ఇవన్నీ ఉంటాయి. కొంతమంది దగ్గర చాలా డబ్బులు ఉంటాయి, కానీ మనిషి మనిషితో మాట్లాడుకోరు, కలహాలు ఇట్లాంటివన్నీ ఎక్కడ ఉంటాయో అక్కడ డబ్బు కనిపిస్తుంది కదా, అది అలక్ష్మి అండి. అట్లాంటి వాళ్ళు చూడండి, ఎంత డబ్బు సంపాదించినా దాంట్లో నుంచి పది రూపాయలు కూడా ఇప్పుడు మంచి కార్యానికి వాళ్ళు స్పెండ్ చేయరు. అక్కడ లక్ష్మి ఉంది కదా, అది అలక్ష్మి. సో మనం ఆ డిఫరెన్స్ని అర్థం చేసుకోవాలి. అదే లక్ష్మి అమ్మవారు సుఖాన్ని సౌఖ్యాన్ని ప్రసాదిస్తుంది, నారాయణ స్వరూపంలో ఉంది అంటే శ్రీలక్ష్మి. అదే అమ్మవారు దుఃఖాన్ని ప్రసాదిస్తుంది అంటే దరిద్రాన్ని పెళ్లి చేసుకున్న అలక్ష్మి అని మనకు శివపురాణంలో కూడా చెప్తారన్నమాట. కాబట్టి లక్ష్మీ అమ్మవారు కృప కటాక్షము మన ఇంటి మీద ఉండాలి అంటే కావాల్సింది ఏంటిది? సుఖంగా, సౌఖ్యంగా, స్వచ్ఛంగా, ఆనందంగా ఉండాలి. తర్వాత విశిష్టంగా అమ్మవారు ఇంకోటి ఏం చెప్తారు అంటే, ఎక్కడైతే ఆడవాళ్ళు కూడా జుట్టులో ఎప్పుడు పూలు వేసుకొని మంచిగా గాజులు అన్ని అలంకారం ధరించి ఎక్కడైతే ఉంటారో అలాంటి మహాతల్లి అంటే అలాంటి ఆడవాళ్ళల్లో కూడా నేను ఉంటాను అని అంటారు. ఎప్పుడు ఆడవాళ్ళు స్మితహాస్యంగా ఎక్కడైతే ఉంటారో అక్కడ నేను ఉంటాను. తర్వాత ఎక్కడైతే స్వామివారి పూజ చక్కగా దీపారాధన, పుష్పాలతో ముగ్గులు ఇవన్నీ చేసి ఎక్కడైతే స్వామివారి పూజ చేస్తారో అక్కడ నేను ఉంటాను అని ఇలాగా వివిధ స్థానాలు లక్ష్మీ అమ్మవారు మహాభారతంలో చెప్పడం అనేది జరిగింది. అర్థమైంది కదండి? ఇలాగే లక్ష్మీ అమ్మవారి కటాక్షం మీ మీద కూడా ఉండాలి అంటే నారాయణ భక్తిని మాత్రమే చేయండి. అప్పుడు జీవితంలో సత్యము, సుఖము, సౌఖ్యము, లక్ష్మీయుక్తంగా నారాయణుడు మీ ఇంట్లో ఎప్పుడు కొలువే ఉంటాడు. జై శ్రీకృష్ణ.